మూలాధార చక్రంకి మనం హోపోనోపోనో చెప్పిన తర్వాత మళ్ళీ breathe in hold breathe out టెక్నిక్తో చేసి ఈ విధంగా విత్ ఫీల్తో మనం హోపోనోపోనో చేయడం ద్వారా మనలో ఖచ్చితంగా ఆ చేంజ్ అనేది మనం గమనిస్తాము. 1 డే 2 డే అని నేను చెప్పట్లేదు, కనీసం అంటే మనకి 41 to 60 days, ఇంకా ఎక్కువే కూడా పట్టవచ్చు. బట్ మనం ఏదైనా సరే దాన్ని ప్రాక్టికల్గా మనం చేస్తూ వెళ్ళినప్పుడు మనకు రిజల్ట్ అనేది ఫాస్ట్గా వస్తుంది. సో ఈరోజు మీకు ఈ క్లాస్ ఎలా అనిపించింది? I love you chat.
ఎక్సలెంట్గా ఉంది madam class.
Thank you sir. Thank you sir.
చాలా స్పెషల్గా ఉంది ఈరోజు క్లాస్ ఇది. ఎందుకంటే ఈ సింబల్ ఒకటి చూసుకుంటా మనం చేయడం వల్ల మంచి కాన్సన్ట్రేషన్ కూడా వచ్చింది.
Okay sir.
బాగుంది madam.
Thank you sir. Thank you so much for your reply.
Thank you madam. Thank you.
Remain members, all of you say what is your feeling now? Really peace and super. Thank you sir. ఇంకా రిమైన్ మెంబర్స్ మీకు ఎలా అనిపించింది? చాలా బాగుంది madam, thank you, super madam, powerful class madam, thank you. So all of you utilize 7 chakras Ho'oponopono healing classes. Possible అయినంత వరకు మీరు ప్రతి ఒక్కరూ ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని 2026 సంవత్సరంకి మీరు ఒక హ్యాపీ లైఫ్ని మీరు క్రియేట్ చేస్తూ ఇంకా నిరంతరం కూడా ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితాన్ని మీరందరూ కూడా గడపాలి, సంతోషంగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండాలి నిరంతరం అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Ganga Sivaranjani. So once again thank you so much all my dear lovely souls for attend this class. Thank you madam. Remain members, అర్థమైంది కదా మూలాధార చక్రం గురించి, అది ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనలో కనిపించే సిమ్టమ్స్ ఏంటి, సో ఎలా ఉంటుంది లైఫ్లో అన్నది మీకు ఫస్ట్ చెప్పాను. ఆ తర్వాత దానికి సంబంధించిన ఒక చిన్న బ్రీతింగ్ టెక్నిక్ విత్ హోపోనోపోనోతో మనం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ ఉంటాయి 7 చక్రాస్కి సంబంధించిన ముద్రాస్.